Welcome to roundup T V. Lotta peesu case ఈ పదం పొలిటికల్ సర్కిల్లో trending గా మారింది. అసలు లొట్ట పీసు అంటే ఏంటో తెలియని చాలామంది గూగుల్లో సెర్చ్ చేస్తున్నారు. పల్లె వాతావరణంలో పుట్టి పెరిగిన వారికి లొట్ట పీసు అనేది సుపరిచితమే. లొట్ట పీసు అనేది ఓ చెట్టు పేరు. పట్టణాల్లోని వారికి మాత్రం అదొక కొత్త పదంగా మారిపోయింది. కాన్వాల్వ్ ఫ్యామిలీకి చెందిన ఈ లొట్టపీసు చెట్లను ఇంగ్లీష్లో మార్నింగ్ గ్లోరీ అంటారు. తెలుగులో ఉదయించే గులాబీ అంటారు. ఈ చెట్ల పూలు ummetta చెట్ల పువ్వుల్లాగే ఉంటాయి. ఈ plant scientific name Ipomoea carnea. ఈ మొక్కలు ఎక్కువగా cheruvalu, kaluvalu, కుంటలు, నీరు ఉండే ప్రాంతాల్లో పెరుగుతాయి. ఈ మొక్క కాండం పైన తెల్లని పూతతో ఉండి లోపల ఖాళీగా ఉండే లొట్ట మాదిరి ఉండడం వల్ల దీనికి లొట్ట పీసు చెట్టు అనే పేరు వచ్చింది. వీటి కాండం విరిస్తే విరగకుండా రబ్బర్ మాదిరిగా సాగుతుంది. కాండాన్ని గిల్లితే పాలలాంటి ద్రవం వస్తుంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఈ మొక్కను రబ్బరు మొక్క, లొట్టపీసు మొక్క, పాల సముద్రపు మొక్క అంటూ రకరకాల పేర్లతో పిలుస్తారు. ఈ చెట్ల కర్రలను నేలపై పడేస్తే చాలు, నీరు తగలగానే చిగురిస్తాయి. ఆకులను విరిస్తే పాలు వస్తాయి. పిచ్చి మొక్కగా భావించే ఈ మొక్కలో ఎన్నో ఔషధ గుణాలుంటాయి. లొట్టపీసు మొక్కలో ఉండే పాలు తేలు విషానికి విరుగుడులా పనిచేస్తాయి. చర్మ వ్యాధులు వచ్చినప్పుడు ఈ పాలు రాస్తే తగ్గిపోతుంది. దోమలను ఈ మొక్క ఆకుల నుంచి వచ్చే పొగతో నివారించవచ్చు. లొట్టపీసు మొక్కలను కాగితం తయారీలోనూ ఉపయోగిస్తారు. రైతులు లొట్టపీసు చెట్ల ఆకులను నీడలో ఎండబెట్టి గోమూత్రంతో కలిపి సేంద్రియ ఎరువులా ఉపయోగిస్తారు. పల్లెల్లో ఈ కట్టెలతో ఇళ్లకు కాంపౌండ్ వాల్ మాదిరిగా, పశువుల కొట్టాలకు రక్షణ గోడగా కట్టుకునేవారు. ఎండిపోయిన లొట్టపీసు కట్టెలను వీపునకు కట్టుకుని పిల్లలు ఈత నేర్చుకునేవారు. లొట్టపీసు చెట్లు అని తేలిగ్గా తీసి పారేయలేం. ఎందుకంటే ఈ చెట్ల వల్ల చాలా ఉపయోగాలున్నాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం please watch and subscribe roundup T V. Thank you.